హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే సింపుల్గా కొబ్బరి అన్నం చేసి చూపించబోతున్నాను. నైవేద్యంగా పెట్టుకున్న లేదంటే లంచ్ బాక్స్లోకి పెట్టుకున్న చాలా చక్కటి రెసిపీ, అలాగే సింపుల్ కూడా. ముందుగా ఒక చిన్న కప్పు రైస్, దాంట్లో కొద్దిగా నీళ్లు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొబ్బరి పాలు వేసి మెత్తగా కుక్ చేసేసుకోండి. రైస్ ఒక రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా ఉండకూడదు, పలుకుల కింద ఉంటేనే మనకి రైస్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న రైస్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నేతితో చేయడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నెయ్యి కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు పలుకులు, కొద్దిగా కిస్మిస్లు కూడా వేయించి పక్కకి తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసి బాగా టాస్ చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవటమే. చాలా సింపుల్ రెసిపీ ఇది. అలాగే ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా సోంపు వేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది, హెల్త్కి కూడా సోంపు చాలా మంచిది, అరుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.